ఈరోజు సోమవారం కదా, సోమవారం నుంచి ఆదివారం వరకు అంటాం. ఆదివారం వరకు మన డైలీ నా డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది, నేను పొద్దునే లేచిన దగ్గర నుంచి ఏమేమి పనులు చేస్తాను, ఏమేమి వర్క్ చేస్తాను అనేది అంటే ఈ ఒక వారం డే బై డే వీడియో అయితే తీసి పెడతాను. ఒక థర్టీ సెకండ్స్, ఒక వన్ మినిట్ లోపు అయితే కనుక వీడియో తీసి అయితే పెడతాను.
ఈ ట్యాపులు కట్టేసి ఉన్నాయి కొన్ని ట్యాపులు వదిలేసి ఒక లీటర్ పైపు కానీ వాటర్ వెళ్తలేదు, అది కూడా చూసి సిక్స్ థర్టీ అయింది కదా, మళ్ళీ సెవెన్ కల్లా నేను ఊళ్ళోకి వెళ్ళిపోవాలి. వెళ్ళి మళ్ళీ వర్క్ అయితే వెళ్ళాలన్నమాట.
ఇంకా ఫ్రెండ్స్, నేను పొద్దున్నే పొద్దున్నే లేచి చేసే ఫస్ట్ పని ఏంటంటే ప్రార్థన చేస్తాను. లేదంటే కనుక కొంచెం టైం ఎక్కువ ఉంటే కనుక ఒక అధ్యాయం బైబిల్ చదువుతా. డైలీ అయితే కనుక ఫ్రెండ్స్ పొద్దున్న ఆరు గంటలకు లేచిపోతాను. ఇప్పుడు ఆరింటికి లేచి అయితే నేను చేలోకి వెళ్తున్నాను. చేలో పని ఉంటేనే పొద్దున్న ఆరింటికి లేచి వెళ్తాను, లేదంటే కనుక నీ దగ్గరే ఉంటాను. చూస్తున్నాను కదా, ఆరింటికి వచ్చినా సరే తెల్లారలేదు. ఇంకా ఇక్కడ ఒక అతను మా చేను ఎంప్లాయ్ అయితే ఇక్కడ పడుకొని ఉన్నాడు మంట వేసుకొని. ఒకసారి నాలుగింటికి కూడా రావాల్సి వస్తుంది చేలోకి. చూస్తున్నాను కదా, చేలో నుండి వచ్చిన తర్వాత అయితే నేనైతే పనికి వెళ్ళిపోతున్నాను. ఏడింటికి అయితే బయలుదేరి విజయవాడ వెళ్తున్నాం పనికి. ఇవాళ మొత్తం ముగ్గురు మేస్త్రులు అయితే వెళ్తున్నాం. ఇంకొక ఇద్దరు మేస్త్రులు వేరే బండి మీద వెళ్తున్నారు, నేనైతే నా బండి మీద వెళ్తున్నాను. మనకు విజయవాడలో పని అయితే కనుక ఫుడ్ పెట్రోల్ వాళ్ళే చూసుకుంటారు. పొద్దునే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, పెట్రోల్కి రెండు వందలు ఇస్తారు కూలి ఇచ్చి. కూలి అయితే మనకి తొమ్మిది వందలు నడుతుంది ఫ్రెండ్స్ మా సైడ్ అయితే మేస్త్రికి, హెల్పర్కి ఏడు వందలు. ఇదంతా కూడా బిల్డింగ్ ఏరియా అనమాట. జనాలు ఉన్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం కూడా బిల్డింగ్ ఏరియా. యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఇక్కడ వీడియోలు తీయొద్దన్నారు, ఎందుకంటే బిల్డింగ్కి పర్మిషన్ అను లేదంటే ఏమో తెలియదు కానీ వీడియో అయితే తీయొద్దన్నారు. కానీ చిన్న క్లిప్ అయితే నేను అప్పటికి తీసేసి ఉంచాను. నేను తీసింది డిలీట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. రేపైతే పని దగ్గర వీడియో తీయడం కుదరదు. ఈరోజు అయితే ఈ విధంగా బెడ్ వేసాం మొత్తం, ఈ కాలమ్స్ మయాన్ మొత్తం అంతా కూడా బెడ్ వేసాం ఇవాళ. రేపైతే ఇల్లు మార్కింగ్ ఇవ్వాలి. ఈ ఫోర్ ఇంచెస్ బెడ్ అయితే మటుకు మనం కంపల్సరీగా వేసుకోవాలి. ఇళ్ళకాడ ఇళ్ళకాడైనా సరే కంపల్సరీగా వేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వరకు వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ రవితేజ.